హలో మామ అందరికి. అరే
ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా.
సో మొత్తానికి మళ్ళీ చాలా రోజుల తర్వాతకైతే మనకి 30 రూపీస్ ఎయిర్ డ్రాప్ అయితే పడింది మచ్చా. ఈరోజు ఖచ్చితంగా అయితే దీన్ని తీసేయాలి. ఈ 300 డైమండ్స్ అయితే కొట్టాలి. ఓకే, 30 రూపీస్ ఎయిర్ డ్రాప్ అయితే తీసేసాం. 300 డైమండ్స్ అయితే వచ్చినాయి. ఓకే, పైన 300 డైమండ్స్ అయితే ఉన్నాయి. ఓకే, ప్రైమ్ లెవెల్ అయితే ఒకటి పెరిగింది మళ్ళీ. ఇంకా ఈ 300 డైమండ్స్తో అరే అబ్బా మళ్ళీ 300 డైమండ్లు. ఓవర్ టోటల్ మొత్తం 601 డైమండ్. ఇంకా పండగ చేసుకోవటమే. ఏ ఆగాగాగు, ఈ డైమండ్స్ అన్నీ ఇప్పుడు ఏడున్న వాటిల్లో అన్నిటిలో ట్రై చేద్దాం, ఏది వస్తుందో చూద్దాం.
ఎందుకు?
మన గురించి తెలిసిందేగా.
నాకు ధూళెక్కువ.
సో చలో ఇంకా అదంతా వదిలే, ఇంకా ప్రతి ఒక్క దాన్ని ఒక్కొక్క స్పిన్ అయితే తిప్పుదాం. నాకు తెలుసు మామ, ఫస్ట్ స్పిన్కి అసలు ఎప్పుడు రాదని మనకి. మామ ఇంకా ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ అయితే చేసేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వచ్చేస్తుంది నోటిఫికేషన్. ఇంక ఇవన్నీ ఉత్తితే, ఇవన్నీ వచ్చాయి కాదు, ఇవన్నీ మంచివి కూడా కాదనమాట. ఈ బండిల్ చాలా మందికే ఫస్ట్ స్పిన్కే వచ్చిందంట. మరి నాకెప్పటికి ఇస్తాడు ఏమో. మీలో ఎవరికన్నా ఈ బండిల్ వచ్చి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి మచ్చా. మనం ఇంకా పెడతానే ఉండాలి 90 డైమండ్స్ 90 డైమండ్స్. ఈడేమో ఇచ్చేటట్లేడు, ఏంటి ఇస్తున్నాడు. ఒరే నీకు దండం పెడితే ఇప్పుడు కన్నా ఈరా నాయన. అబ్బా ఏదో మెరుస్తుంది. ఇంకేం చేద్దాం, ఇంకేమన్నా వచ్చే చిన్న ఏమన్నా ఉంటే తిప్పదాం. సో పదండి, ఓకే మళ్ళీ ఒకసారి తిప్పదాం. మన చెయ్యి అయితే అసలు ఆగదు, చెప్పాను కదా.
నాకు ధూళెక్కువ.
చలో లీవ్ it, ఇంకా వదిలే. ఇంకెన్ని డైమండ్లు ఉన్నాయి? 196. ఉరి ఏదైనా నాయన 600 డైమండ్లు ఉండాల్సినవి దెబ్బకి అయిపోయినాయి. ఇంకా లాభం లేదు. ఈ ఫేడెడ్ వీల్ అన్నా తిప్పుదాం, ఈ మోట్ అన్నా ఇస్తాడేమో చూద్దాం. ఓకే ఉరి యార్, ఏందో 3 వచ్చినాయి. ఇంకా మళ్ళీ సరుణ రింగ్ దగ్గరికి అయితే వచ్చేసా. ఎందుకంటే నేను ఇప్పుడు చాలా స్పిన్నులు తిప్పామమ్మా, మళ్ళీ లాస్ట్లో ఏమన్నా ఇస్తాడేమో చూద్దాం. అరే వాడు ఇప్పుడు కూడా ఇవ్వలేదు. సో ఈ ఈమోట్ స్పిన్ అయితే నేను వస్తుందో రాదో అంటా రికార్డ్ చేయకుండానే తిప్పాను మామ. అండ్ ఫస్ట్ స్పిన్కే నా లక్ ద్వారా అయితే వచ్చేసింది. నేను పెట్టిన 600 డైమండ్స్కి ఇది వర్తో కాదో ఒకసారి చెప్పండి మామ. ఈ ఈమోట్ అయితే, ఈ ఈమోట్ వచ్చిన తర్వాత అయితే రికార్డ్ చేసాను నేను, చూడండి ఇదిగో. తర్వాత నెక్స్ట్ స్టెప్ 4 డైమండ్స్తో స్పిన్ తిప్పాల్సిందే. ఒకసారి మళ్ళీ 4 డైమండ్స్తో స్పిన్ అయితే తిప్పుదాం. ఇంకో ఈమోట్ కూడా ఇస్తాడేమో చూద్దాం. ఓకే ఏమి ఇచ్చాడు? అబ్బా నాకు తెలుసు మామ, ఇన్నిసార్లు ఎందుకు ఇస్తాడు మచ్చా వాడు, వాడు ఏమన్నా తిక్కలోడా. ఓకే ఓ 10 టోకెన్స్ అయితే ఇచ్చాడు, మంచిదేలే మామ. మళ్ళీ ఇంకో విషయం, ఈ టోకెన్స్తో అయితే నేను అలా కార్డ్స్ అయితే ఎక్స్చేంజ్ చేశాను. ఆ కార్డ్స్తో తిప్పితే నాకు ఒక గన్ స్కిన్ అయితే వచ్చింది, మ్యాక్. అదైతే నేను రికార్డ్ చేయలేదు, నా దరిద్రం అట్లాంటిది. రికార్డ్ చేసినప్పుడు అయితే ఏది రాదు. సో చలో ఈ మొట్ట అయితే ఒకసారి వేస్తా చూడండి మచ్చా. ఓకే ఈ కూడా చేయాలి కదా దీన్ని. ఆగండి ఆగండి ఆగండి.
ఓకే ఇప్పుడు పెడదాం. ఈ ఇమోట్ మీకు ఎంతమందికి వచ్చిందో ఒకసారి కామెంట్ అయితే చేసి చెప్పండి. ఇంకా మన ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ ఫాస్ట్గా. అండ్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, నేను ఏ వీడియో పెట్టినా వస్తుంది మీకు నోటిఫికేషను. మనం ఏ వీడియో కొత్తగా ఏ వీడియో పెట్టినా మీకు మన వీడియోస్ అయితే వస్తాయి ఫాస్ట్గా అందరికంటే. అండ్ ఇంకా ఇట్లాంటి latest updates and spinning videos కావాలంటే చెప్పండి మామ ఒకసారి కామెంట్ సెక్షన్లో. ఇంకా ప్రతిసారి చేయటానికి అయితే ట్రై చేస్తా. ఓకే ఇమోట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అరే యార్ ఇది టీవీ ఇమోట్ అనుకుంటా.